ఫ్రెండ్స్, మన హిందూ ధర్మ గ్రంథాల్లో నాలుగు యుగాల గురించి, వాటి యొక్క కాల వ్యవధి గురించి ఎంతో విస్తారంగా చెప్పబడింది. సత్యయుగం పూర్తయిన తర్వాత త్రేతయుగం ప్రారంభమవుతుంది. దాని తర్వాత ద్వాపరయుగం, ఆ తర్వాత కలియుగం ప్రారంభమవుతాయి. సత్యయుగం యొక్క కాల వ్యవధి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. త్రేతయుగం యొక్క కాల వ్యవధి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ద్వాపరయుగం యొక్క కాల వ్యవధి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. అలాగే ఇప్పుడు జీవిస్తున్న కలియుగం యొక్క కాల వ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇప్పుడు మనం జీవిస్తున్న కలియుగం ఐదు సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. కలియుగం అంటే ఏమిటి? ఎందుకు దీనిని చీకటి యుగం అని అంటారు? ఈ యుగం ఎప్పుడు ముగిస్తుంది? ఆ ముగింపు ఎలా ఉంటుంది అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఎన్నో యుద్ధాలు, భూకంపాలు, తుఫాన్లు సంభవిస్తున్నాయి. ప్రపంచంలో వాతావరణ మార్పుల వల్ల మొత్తం మానవ జాతి, అన్ని జీవరాశులు కలియుగ ప్రభావాన్ని అనుభవిస్తున్నాయి. శాస్త్రవేత్తలు, జ్యోతిష్యులు భవిష్యత్తు గురించి నిరంతరం భయంకరమైన అంచనాలు వేస్తూనే ఉన్నారు. అయితే అనేక శతాబ్దాల క్రితం వ్రాయబడిన పురాణాలు భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పటికే అంచనా వేశాయి. హిందూ మతం ప్రకారం కలియుగం గత కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతుంది. ఇంకా చాలా సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఈ కలియుగానికి అనేక దశలు ఉన్నాయి. దాని అంతం చాలా భయంకరంగా ఉంటుంది. విష్ణు పురాణం జోష్యాల ప్రకారం రాబోయే కలియుగ కాలం అత్యంత తీవ్రమైన కలియుగ కాలం మరియు దాని అంతం భయంకరంగా ఉంటుంది. దాని గురించి ఆలోచించడం కూడా భయంకరంగా ఉండేంత భయంకరంగా ఉంటుంది. కలియుగ అంతం చాలా క్రూరంగా ఉంటుంది. ప్రజలు మానవత్వం, దయ, కరుణ వంటి మానవ లక్షణాలను మరిచిపోతారు. కేవలం అకృత్యాలు మాత్రమే ఉంటాయి. ప్రజలు ఒకరినొకరు చంపుకొని తింటారు. మనుషులు బ్రతికే కాలం ఇరవై సంవత్సరాలకు తగ్గిపోతుంది. పన్నెండు సంవత్సరాలకు జుట్టు తెల్లబడుతుంది. అనేక వ్యాధులతో బాధపడతారు. పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి మనుషులు చనిపోతారు. మనుషులు బ్రతికే కాలం తగ్గినప్పుడు స్త్రీలు ఆరు ఏడు సంవత్సరాలకే తల్లులుగా మరియు మగవారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకే తండ్రులవుతారు. ఇది మాత్రమే కాదు, వయసు పెరిగే కొద్దీ మానవుల ఎత్తు కూడా తగ్గుతుంది. ప్రస్తుతం మానవుల వయసు ఐదు నుండి ఆరు అడుగుల ఎత్తు వరకు ఉంటారు. కలియుగం చివరి దశకు వచ్చేసరికి కేవలం కొన్ని అంగుళాలు మాత్రమే పెరుగుతారు. మానవులు కీటకాల మాదిరిగా జీవిస్తారు. ఈ కలియుగం ఎప్పుడు ముగుస్తుందంటే విష్ణు పురాణం ప్రకారం కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలుగా ఉంటుంది. ఇప్పటి వరకు కేవలం ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే గడిచాయి. దీని అర్థం కలియుగం నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత, అంటే క్రీస్తు శకం నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదిలో ముగుస్తుంది. ఈ సంఘటనలు కలియుగం చివరిలో సంభవిస్తాయి. కాబట్టి ఈ జోస్యం నెరవేరడానికి ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు సంవత్సరాలు పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.